నెల్లూరు నగరం నలభై ఎనిమిదవ డివిజన్ ఆనం వెంకటరెడ్డి నగర్లో నివసిస్తున్న బందెల రజనమ్మ అకాల మరణం చెందారు. ఆమె మరణించిన ఆమె నేత్రాలను దానం చేశారు. దీంతో ఆమె మరో రెండు కుటుంబాల్లో వెలుగులు నింపారు. ఆ నేత్రాలను తెలంగాణకు చెందిన ఎల్వీ ప్రసాద్ I ఇనిస్టిట్యూట్కు దానం చేశారు. ఈ సందర్భంగా దివంగత రజనమ్మ కుమారుడు బందెల చంటి N three news తో మాట్లాడారు. తన తల్లి మరణించిన మరో రెండు కుటుంబాల్లో వెలుగులు నింపడం గొప్ప విషయమన్నారు. అన్ని దానాల్లో కల్లా నేత్రదానం ఎంతో గొప్పదన్నారు.
నా పేరు బందెల చంటి, ఆనం వెంకటరెడ్డి కాలనీ, నలభై ఎనిమిదో డివిజన్. మా అమ్మగారు బందెల రజీనమ్మ అకస్మాత్తుగా మరణించారు. మా అమ్మగారు చనిపోయినా కూడా మా అమ్మ మరణాంతరం ఆమె కళ్ళు ఇంకో ఇద్దరి జీవితాల్లో వెలుగు నింపాలని మా అమ్మ నేత్రాలు డొనేట్ చేయడం జరిగింది. దానికి సాయం చేసిన ఆ సంస్థకి మరియు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు ఐదు వందల రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, T V S scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ నాలుగు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, జీన్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ రెండు నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే. Killer, Luxembourg, Arrow, Spykar, U S Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon నూట తొంభై తొమ్మిది రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, పలాజో బాటమ్ నూట నలభై తొమ్మిది రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే, బాయ్స్ షర్ట్స్ మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ తొంభై తొమ్మిది రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ మూడు పదొందల తొంభై తొమ్మిది రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై యాభై శాతం వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.